హాయ్ అండి, welcome to మా ఇంటి వంట. నేను మీ ప్రమీల. ఇవాళ మన రెసిపీ వచ్చేసి కాకరకాయ వేపుడు మరియు పుదీనా చట్నీ అండి. ముందుగా పుదీనా చట్నీ ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను అండి. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఆవాలు మరియు పది నుంచి పదిహేను ఎండుమిరపకాయలు వేసుకొని వేయించుకోవాలండి. మిరపకాయలు వేగినాక అందులోకి కొద్దిగా పల్లీలు మరియు కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. పల్లీలంతా కూడా బాగా వేగినాక అందులోకి పచ్చి కొబ్బరి మరియు పుదీనా వేసుకొని వేయించుకోవాలండి. పుదీనా అనేది కొద్దిగా వేగినాక అందులోకి తగినంత ఉప్పు మరియు టమాటా ముక్కల్ని వేసుకొని వేయించుకోవాలండి. నేను ఇక్కడ ఒక్క టమాటాని ముక్కలు ముక్కలుగా కట్ చేసి వేసుకుంటానండి. వేసుకొని మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి కాసేపు ఉండనివ్వాలండి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నానేసుకొని వేసింటానండి. చింతపండు వేసుకొని వేయించి అయ్యాక అందులోకి ఆరు నుంచి ఏడు వెల్లుల్లిపాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అది బాగా వేయించుకున్నాక స్టవ్ ఆర్పేసి గ్రైండ్ చేసుకోవాలండి.
ఒకేసారి మొత్తం వేసి గ్రైండ్ చేస్తే క్లీన్గా మెదగదండి. అందువల్ల ముందుగా ఎండుమిరపకాయలు వేసుకొని బాగా దంచుకోవాలి. ఎండుమిరపకాయలంతా బాగా దంచేసాక మిగిలిన పుదీనాని టమాటా ముక్కలంతా వేసుకొని దంచుకుందామండి. చట్నీ గ్రైండ్ చేసుకుని అయినాక తిరగబా తీసుకుందామండి. ఇప్పుడు ముందుగా పెనంలోకి కొద్దిగా ఆయిల్ తీసుకున్నాము. నూనె వేడయ్యాక అందులోకి ఆవాలు, మూడు ఎండుమిరపకాయలు మరియు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఆ స్టవ్ ఆఫ్ చేసేసి చట్నీలో వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, పుదీనా చట్నీ రెడీ. ఇప్పుడు కాకరకాయ వేపుడు ఎలా చేయాలో మీకు చూపిస్తానండి. ముందుగా మూడు మీడియం సైజ్ కాకరకాయని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకొని అందులోకి వాటర్ పోసుకోవాలండి. ఇప్పుడు ఆ నీటిలోకి కట్ చేసుకున్న కాకరకాయ ముక్కల్ని మరియు ఉప్పు వేసుకొని ఉడకపెట్టుకోవాలండి.
కాకరకాయల మీద మూత మూయకుండానే ఉడకపెట్టాలండి. దానివల్ల మనకి చేదు ఎక్కువగా తెలియదు అనమాట. ఈ కాకరకాయలు ఇలా మెత్తగా ఉడికినాక స్టవ్ ఆర్పేసి నా వాటర్ని సపరేట్గా తీసేయాలండి. కాకరకాయలు ఉడకపెట్టుకున్న అదే పెనంలోకి ఇప్పుడు ఆయిల్ తీసుకోవాలండి. ఆయిల్ వేడయ్యాక అందులోకి ఆవాలు, కరివేపాకు మరియు రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసుకున్నాను. మరియు తగినంత ఉప్పు వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు ఉడకపెట్టుకున్న కాకరకాయల నుంచి నీళ్ళు లేకుండా ఇలా టైట్గా వీడియోలో చూపించినట్టుగా పిండేసి పక్కన పెట్టుకోవాలండి. ఉల్లిపాయలు బాగా వేగినాక కాకరకాయ ముక్కల్ని ఇందులో వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. కాకరకాయ అనేది కొద్దిగా వేగినాక అందులోకి వెండి చింతాకు పొడి వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల ఏమవుతుందంటే చేదు అనేది కొంచెం తగ్గుతుంది, ఫ్లేవర్ కూడా బాగుంటుంది. ఎండు చింతాకు పొడి వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత లాస్ట్లో ఇంకా ఆఫ్ చేసే ముందుగా శనగిత్తనాల పొడి కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే అండి, కాకరకాయ వేపుడు రెడీ. మీకు మరిన్ని వంటలు ట్రై చేయాలనిపిస్తే తప్పకుండా మా ఇంటి వంటకి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.